ఉండదు.
అవును.
ఎవరు ఇక్కడ రాష్ట్రానికి పెట్టుబడులు పెడతాను వచ్చినటువంటి జిందాలు తను వ్యక్తిగతంగా ఎదుర్కొంటున్న సమస్య జగన్మోహన్ రెడ్డి నోటీస్కి తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి ఇది చేశారు అన్నది కదా, అది జనంలోకి తీసుకెళ్లాలన్నదే కదా. ఇప్పుడు ఒక మహిళ ఉదంతంలో సాధారణంగా పబ్లిక్లో ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్కి అంటే ఒక మహిళకి అన్యాయం చేయడానికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయత్నించాడు అన్నటువంటి పాయింట్ని ఇక్కడ జనంలోకి తీసుకెళ్లాలన్నదే వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఇక్కడ ఫోకస్ అయింది.
హుహు. హుహు. అంటే జిందాల్‌లోని తప్పించుకోవడానికే ఇయన్నీ చేశారు అని ఎంతవరకు అనుకోవాలి సార్ ఇక్కడ? ఈ కేస్‌లో?
అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టింది ఇప్పుడు మనం చెప్పట్లే ఈ ముక్క.
అదే. అదే. అదే.
మొట్టమొదట తెలుగుదేశం అనుకూల పత్రికలు రాసినటువంటి వార్తలు కానీ టీవీ ఛానల్ పెట్టిన డిబేట్లు కానీ ఏమని పెట్టారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
జిందాల కోసం ఇంతకు దిగించావా, ఇంతకు దిగజారావా, ఒక ఆడపిల్లని ఉసురుకు పోసుకున్నావు కదా అనినే కదా రాసుకొచ్చింది కానీ డిబేట్లు పెట్టింది.
అవును.
కానీ ఇందులో విద్యాసాగర్ ఎంత ఆఫ్టర్ ఆల్, లేకపోతే ఆ అమ్మాయి కాదంబరి జత్యాని అనేటటువంటి ఒక నటి ముందు కుక్కల విద్యాసాగర్ స్థాయి ఎంత ఉంటుంది ప్రాక్టికల్గా చెప్పాలంటే?
హ్మ్. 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 కానీ విద్యాసాగర్ అంశంలో కూడా ఆయన ఆస్తుల్ని ఆహ్, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి ఈవిడ అమ్మేసుకోవడానికి రెడీ అయిందనేది కూడా ఆహ్, రాసారంట కదా దాంట్లో. అసలు ఆయనకి దీనికి ఏమన్నా లింక్ ఉందా?
ఇప్పుడు అసలు సమస్య అక్కడే ఉంది.
అక్కడ క్లారిటీ ఏంటని?
దాంట్లో ఏంటంటే అంతకుముందు తనని మోసం చేసి తన దగ్గర నుంచి భూమిని రాయించుకు.